తాతయ్య, రోజు నేను ఆడుకుంటుంటే అటు నుండి వెళ్తావు కదా నువ్వు, ఈ రోజేంటి మా ఇంటికొచ్చావు?
ఎందుకొచ్చానా? 3 రోజుల నుండి మా తులసమ్మ గజ్జల చప్పుడు వినిపించట్లేదమ్మా, ఏమైందా అని తెలుసుకోవడానికి వచ్చాను.
అవునా? తెలుసు కదా తాతయ్య, భారీ వర్షాలు కురుస్తున్నాయని, అందుకే నేను బయటకి రావడం లేదు. ఇలా వర్షం తగ్గినప్పుడే వస్తున్నాను, అందుకే మీకు నా గజ్జల చప్పుడు వినిపించలేదు.
అవునవును, వర్షంలో తడవద్దు తల్లి, జ్వరం వస్తుంది.
అందుకే తాతయ్య రావట్లేదు.
అయ్యో, మా చిట్టి తల్లి తినడానికి నేనేం తీసుకురాలేదు. కృష్ణ, ఈ టమాటా తింటావా నువ్వు?
టమాటా నేను తినను తాతయ్య, యాపిల్ తెస్తే తింటాను.
సరే, మళ్ళీ వచ్చినప్పుడు నీకోసం మంచి మంచి యాపిల్స్ తీసుకొస్తాను.
Thank you తాతయ్య. సరే తాతయ్య, నేను ఆడుకోవడానికి వెళ్తాను.
ఆడుకోవడానికి వెళ్తావా? ఇదిగో తల్లి, నా కర్రతో ఆడుకో.
నేను నీ కర్రతో ఆడుకోను తాతయ్య.
ఎందుకమ్మా?
నీ కర్రతో నేను ఆడుకుంటే అందరూ నన్ను కృష్ణ నువ్వు ముచ్చలామెవా, కృష్ణ నువ్వు ముచ్చలామెవా అంటారు తాతయ్య.
<laughs> అంటారంటారు.
అందుకే తాతయ్య నేను నీ కర్రతో ఆడుకోను. సారీ తాతయ్య, నేను వెళ్తున్నాను ఇక.
బాయ్ చెప్పు తల్లి.
బాయ్ తాతయ్య.
మా కృష్ణమ్మతో ఆడుకుంటుంటే టైమే తెలీదు అసలు.